ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి Pay Slips అయితే వచ్చేసండి. పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్లో కీలక మార్పులు ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి పే స్లిప్స్లో కీలక మార్పులు. ఇరవై ఐదవ తేదీలోగా జీతాల బిల్లులు సబ్మిట్ చేసిన వారందరికీ కూడా Pay Slips అయితే హెల్ప్సైట్ యాప్లో డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు మీ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఒకసారి గమనించండి. అయితే పెన్షనర్ల విషయానికి సంబంధించి పెన్షనర్ల డిసెంబర్ల డిసెంబర్ పెన్షన్ విషయానికి సంబంధించి ట్రెజరీస్ మరియు అకౌంట్ శాఖ వారు డీడీఓలందరికీ కూడా డిసెంబర్ నెల పెన్షన్లో అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేయమన్నారండి. సో కాబట్టి పే స్లిప్స్లో అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ అయ్యిందో లేదో పెన్షనర్లు అయితే గమనించాల్సి అయితే ఉంటుంది. ట్యాక్స్ ఎవరికైతే పడుతుందో వారికి మాత్రమే డిడక్షన్ చేస్తారు. ఒకవేళ ట్యాక్స్ పడని వారికి కూడా డిడక్షన్ చేస్తే తప్పనిసరిగా ఎస్టీఓ గారిని సంప్రదించి దీనికి గల కారణాలను అయితే అడిగి తెలుసుకోండి. అయితే ఈ డిసెంబర్ నెల పే స్లిప్స్కి సంబంధించి డిఏ, డిఆర్ బకాయిలు కొంతవరకు జమ అవుతాయని ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూశారు. వారందరికీ కూడా ఈ నెల కూడా నిరాశ ఎదురైందండి. పే స్లిప్స్లో ఈ నెలలో కూడా డిఏ, డిఆర్ బకాయిలు జమ చేసినట్లుగా ఎక్కడా లేదు. సో బకాయిలు ఈ నెలలో కూడా జమ కానట్లేండి దీని ప్రకారంగా. సో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ఏమైనా డిఏని విడుదల చేస్తారేమో చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో చాలా అంటే చాలా బకాయిలు అయితే ఉన్నాయి. So as for now pay slips అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. పే స్లిప్స్లో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ఎక్కడా జమ చేసినట్లుగా దాఖలాలు లేవు కాబట్టి సో తప్పనిసరిగా బకాయిలు అయితే జమ కావాలని అడుగుతున్నారు. సో ఇదండి Pay Slips సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.